ఒక్కటి మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను తప్పకుండా తల్లి అదే విధంగా చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా కొరతాయి కాడి కొండలు సస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి ఏను వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం మీరు మాత్రం ఐదు వారాలు పప్పు బెల్లం పలహారాలతోటి కాదు నాకు ఎట్టి విద్దరంగా రా ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాల బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసి నాకు పసుపు కుంకులముతో నన్ను ఆనందపరచండి నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిందల్ల కొంగు బంగారం చేసే మహంకాళిని నేను అమ్మా నువ్వు ఆ ఈశ్వరుడికి చెంగుడి నీడు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాడంకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయడి గోధనం పెట్టి ఒక చెంగుడు శాఖ వస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నాను తల్లి నీ కూజలన్నీ తప్పకుండా చేయిస్తాం అదేవిధంగా ఈ అకాల మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తెక్కుతల్లి తప్పనిసరిగా చెప్తా ఈ ఏడు నాకు నా రూపాన్ని నిలబెట్టేసరికి నాకు మాత్రం రక్తం చూపియండి నాకు రక్తం చూపే పోతే నేను మాత్రం ఊరుకోను బాల కొల్లారి కొల్లారే గారు గ్రామం మొత్తం చంచారం చంచారం చ